నమస్తే K24NEWS. Chittoor జిల్లా బంగారుపాలెం మండలంలోని తుంబకుప్ప గ్రామం ఈశాన్య భాగంలో ఉన్న పురాతన గిరప్ప బావి మరమ్మతులు త్వరలో ప్రారంభం కానున్నాయి. గ్రామ సర్పంచ్ లీలావతమ్మ తనయుడు యువ నాయకుడు మంజునాథ్ ఆధ్వర్యంలో బావి పునరుద్ధరణ పనులు చేపట్టాలని నిర్ణయించారు. పూర్వం ఈ బావి నీటితో ఈశ్వరాలయం శివలింగానికి, గ్రామ దేవత సత్తమ్మకు అభిషేకం చేసే ఆచారం ఉండేదని మంజునాథ్ గుర్తు చేశారు. కార్తీక దీపోత్సవం సందర్భంగా బావి వద్దే అన్ని కార్యక్రమాలు నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన తెలిపారు.
పత్రికా సహోదరులకి, తుంబకుప్పం గ్రామ ప్రజలకి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు లోకల్ యాప్లో ఒక న్యూస్ చూసి కొంచెం బాధపడ్డాను. అంటే అది మా తుంబకుప్పం గ్రామానికి సంబంధించి గిరెప్ప బావి. అంటే అది మా పూర్వీకులు సొత్తు అనమాట. మా పూర్వీకులు, మా తాత ముత్తాతలు కట్టించిన కోనేరు. దాని నుంచి ప్రతి సంవత్సరం సత్యమ్మకు వాటర్ తీసుకొని పోయి ఆమెకి అభిషేకం చేస్తాను ఆ జలాలతో. అది కాకుండా అక్కడ ఈశ్వర దేవాలయం ఉండింది, పురాతనమైనది. దాదాపు ఒక 400 సంవత్సరాల నుంచి ఉన్న పురాతనమైన ఆస్తి అది. దానికి ఇప్పుడు అది శిథిల వ్యవస్థలో ఉంది అని మా గ్రామస్తులే గుర్తించి దాన్ని ఒక వార్తలాగా రావడం నాకు కూడా చాలా సంతోషకరమే. దానికి సంబంధించిన చర్యలు త్వరగా నేను, అది మా తాత ముత్తాతల ఆస్తి కాబట్టి దాన్ని సంరక్షించుకునే బాధ్యత నాది ఉంది, గ్రామస్తులకి ఉంది. దానికోసం నేను త్వరగానే దాన్ని క్లియర్ చేసి ఈ సంవత్సరం కార్తీక మాసం కాబట్టి, ఒక ఈశ్వరునికి సంబంధించిన కోనేరు కాబట్టి దాన్ని నీట్ క్లియర్గా చేయించి అక్కడ ఉన్న కొంచెంగా ఉన్న మొక్కలని, ఆ బాటిల్స్ అంతా ఏరిపించి క్లీన్ చేసి అక్కడే కార్తీక దీపోత్సవం జరుపుకునే విధంగా, గ్రామస్తులందరూ జరుపుకునే విధంగా బాధ్యతగా తీసుకుంటానని అందరికీ తెలియజేస్తున్నాను.